ఈ జూలై నెలలో కన్యా రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది? వారు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది గురుగారు?
కన్య రాశి వారికి రాజయోగం నడుస్తుందండి. వీరి పేరు మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. ఆదాయం ఖర్చు సరి సమాన యోగ బలం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల ప్రకారం కళ్యాణం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే జూలై నెలలో అనుకుంటారు, తర్వాత జరిగే అవకాశాలు ఉన్నాయి. జూలై నెలలో అయితే ముహూర్తాలు లేవు, ఆషాఢ మాసం కాకపోతే వారు అనుకునేది. కానీ మాత్రం ముహూర్త బలం ప్రకారం చూడాలంటే శ్రావణ మాసంలో కానీ లేదా మాత్రం మీరు జాతక బలానికి మాత్రం దసరా దీపావళి టైంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, లేదా మాత్రం చాలామంది ఉన్నారండి కళారంగంలో. అంటే వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. మనిషికి ఒక కళ దాగి ఉంటుంది. కళాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే హీరో కథానాయకులు కావచ్చు, నాయకులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాశివారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి విద్యార్థులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. నవగ్రహాల్లో 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 2 గ్రహాలు బాగలేవు. ఒకటి శనిగ్రహం అనుకూలంగా లేదండి, అంటే చెడు స్థానంలో లేదు, మంచి స్థానంలో లేదు, అలాగని మధ్య స్థానంలో ఉన్నది. రెండవది వీరి జాతక బలానికి గురుబలం లేదండి. గురుబలం లేనందువలన వీరికి ఎక్కడ పోయినా అవమానం వస్తూనే ఉంటుంది. వీరు ఎంత మంచిగా సైలెంట్గా ఉన్నా కూడా వీరికి అవమానం వస్తూనే ఉంటుంది. వీరికి వైష్ణవ గుణం ఉంటుందండి. సామాన్యంగా డబ్బులు ఖర్చు పెట్టరు, పెడితే హడావుడిగా పెడతారు.
ఓకే.
రూపాయి కూడా ఖర్చు పెట్టరు, పెడితే 1,00,000 రూపాయలైనా పెడతారు మొండి కూర్చుంటే. అలాగని వీరి జాతకాన్ని డబ్బే ప్రాణమని కూర్చోరు, కానీ వీరికి మాత్రం ఛాలెంజ్ అంటే ఎక్కువ ఈ రాశి వారికి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. రాజకీయ రంగం కలిసి వస్తుంది ఈ రాశి వారికి. కానీ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం, కన్య రాశి వారి జాతకంలో చూడాలంటే ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే రామాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. రాముల వారి గుడికి శివుడు వెళ్ళిండు, శివాలయానికి రాముడు కూడా వచ్చిండు. ఈ రెండు రకాలు ఉన్నదండి. చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. కానీ మీరు జాతక బలానికి సంతానం లేనివారు, సంతానం కలగని వారు, సంతాన దోషం ఉన్నవారు, సంతానం కలిగి నష్టమైన వారు, ఇలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం ఈ వినాయక చవితి ఘడియల రాబోయే కాలంలో మాత్రం శివపార్వతులతో పాటు బాలగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇందులో ఒక విశేషం ఏముందంటే రాముడు సీత వచ్చిండు, గుహుడు వచ్చిండు.